AJN న్యూస్కి స్వాగతం.
రాష్ట్రంలో YSRCP ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థుల్ని గెలిపించుకుందాం. వైసీపీ జిల్లా అధ్యక్షుడు పైల నరసింహయ్య, పరిశీలకులు ఎంఆర్సి రెడ్డి పిలుపు. 2024 ఎన్నికల్లో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి తలారి రంగయ్య అని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందామని వైసీపీ జిల్లా అధ్యక్షుడు పైల నరసింహయ్య పిలుపునిచ్చారు. నియోజకవర్గ పరిశీలకుడు ఎంఆర్సి రెడ్డితో కలిసి స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థి తలారి రంగయ్య క్యాంప్ ఆఫీసులో మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కొద్ది రోజులుగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అభ్యర్థిని మార్చుతారంటూ సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం జరుగుతుందని ఇది వాస్తవం కాదన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలుగా చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తమ అభ్యర్థులని విజయపతాన నిలుపుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. జనాన్ని, జగన్ని నమ్ముకొని ముందుకు సాగుతున్నానని, తన విజయం నల్లేరు మీద నడకని తలారి రంగయ్య ధీమా వ్యక్తం చేశారు. కార్యకర్తల సమావేశం ఈ నెల 9న కళ్యాణదుర్గం మార్కెట్ యార్డులో నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హాజరవుతున్నారని, కార్యకర్తలు వేలాదిగా తరలి రావాలని వారు పిలుపునిచ్చారు.
ఈ కళ్యాణదుర్గ ప్రజలకి, అలాగే డైరెక్ట్గా మా పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యమైన నాయకులు వివిధ హోదాల్లో కానీ, పార్టీలో కానీ, ప్రభుత్వంలో కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డైరెక్ట్గానే రేపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రీజనల్ కోఆర్డినేటర్గా పార్టీ తరఫున ఉన్నారు. అలాగే అధికారికంగా ఈ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ ఈ యొక్క ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వంలో ఆ రెండు పదవులతో ఉన్నారు కాబట్టి రేపు అతను వచ్చి పరిచయం మీలాంటి ఇలాంటి పనికిమాలని వాళ్ళు, ఎందుకంటే ఒక ఓడోడికి ఒక ఆనందం, వాళ్ళకి తెలుగుదేశం పార్టీకి సునకానందం, ఈ రకరకాల నా తెల్లారి నాకు ఫోన్ చేశారు. ఈ మా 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 పార్టీలో ఒక హోదాలో ఉన్న వ్యక్తి పేరు చెప్పడం వేస్ట్, ఒక మంచి మంచి అతనే, ఈ పార్టీ సిన్సియర్ కార్యకర్త, నాయకుడు, సర్పంచ్గా ఉన్నాడు. అతనే నాకు ఫోన్ చేశాడు ఒక 1 అవర్ బ్యాక్, ఏంటంటే చెప్పుకుంటున్నారని. ఇటువంటి పనికి మాలని చేష్టలన్నీ చేస్తుంటారు. ఆయన రీజనల్ కోఆర్డినేటర్గా దాదాపు 52 అంటే మళ్ళీ 56 నియోజకవర్గాలకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇన్ఛార్జ్. 56 నియోజకవర్గాలకి టైం లేదు. అందుకని రేపు 10 గంటకి రాయదుర్గం వస్తున్నాడు, 12:30కి ఇక్కడికి వస్తున్నాడు. ఆ తర్వాత మళ్ళీ 3:30కి తాడిపత్రి పెట్టుకున్నాం. టైం లేక ఈ లోపలనే వీళ్ళు మొదలు పెట్టేశారు. తలారి రంగయ్య గారిని ఎందుకు మారుస్తారు? ఒక పక్క పార్లమెంటు మెంబర్గా ఉండేవాడిని, పార్లమెంట్ మెంబర్ అంటే మీకు తెలుసు, నేను మీకు చెప్తే అసలు 7 నియోజకవర్గాల హెడ్. ఆయన ముందే జిల్లాకు ఉన్నాడు, ఎంటైర్ 14 కాన్స్టిట్యున్సీలకు జిల్లాధికారిగా పనిచేసినాడు. అట్లా వాడిని కుదించి 7 నియోజకవర్గాలు కుదించి ఇప్పుడు ఒక నియోజకవర్గాన్ని చేసినాం. మళ్ళీ ఏంది మార్చేది ఏంది? రకరకాలు ఏదో ఒకటి గ్లోబల్ అవన్నీ లేనే లేదని చెప్పటానికే
గ్లోబల్ ప్రచారంలో అదంతా ఎల్లో మీడియా దుష్ప్రచారంలే.
మా పార్టీలో ఇబ్బందులు
ఒక నిమిషం, అది లేదని చెప్పటానికి రేపు పెద్దిరెడ్డి రామచంద్ర గారు వస్తుండేది, ఇంక వేరే ఏం కాదు.
అంతే అంతే అంతే.
రెండు కారణాలు రేపు పెద్దిరెడ్డి రామచంద్ర గారు మా అభ్యర్థి 100కి 100 రూపాయలు శ్రీయుతులు తలారి రంగయ్య గారు అని చెప్పడానికి ఒకటి. రెండోది, మేము ఊహించిన దానికన్నా వేలాది మంది ఎక్కువ. మేము ఒక టార్గెట్ అనుకున్నాం, ఈ కాన్స్టిట్యున్సీకి ఇంత టార్గెట్ పెట్టాం మన కళ్యాణ దుర్గానికి, దానికి మించి ఇక్కడి నుంచి రావటం జరిగింది. వాళ్ళకందరికి కూడా డైరెక్ట్గా ఫోన్లో కాకుండా డైరెక్ట్గా వచ్చి పెద్దిరెడ్డి రామచంద్ర గారు ఇక్కడున్న మా నాయకులకి, ఎవరైతే మండల నాయకులు ఉన్నారో, స్థానిక నాయకులు ఉన్నారో, ఈ యొక్క మున్సిపాలిటీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ పేరు పేరున అందరికీ కృతజ్ఞత తెలియజేయడానికి రేపు వస్తున్నారు. కావటానికి మన కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి కూడా వేలాది మంది ఆ రోజు మీటింగ్కి అటెండ్ కావటం, ఆ యొక్క మీటింగ్కి ఎవరైతే ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు, వివిధ హోదాల్లో ఉండేవాళ్ళు, పార్టీలు వివిధ హోదాల్లో ఉండేవాళ్ళు అందరూ మమేకమై మన పెద్దలు తలారి రంగయ్య గారి నాయకత్వంలో వేలాది మంది రావటం, అదే కాకుండా తలారి రంగయ్య గారు పార్లమెంటు మెంబర్గా ఈ యొక్క అనంతపురం కాన్స్టిట్యున్సీలో అందరికీ సుపరిచితులు. దానికి మించి గత 30 సంవత్సరాలుగా అతను బడుగు బలహీన వర్గాలకి ఇతోధిక సేవ చేసిన మంచి అధికారి. ఆ విధంగా కూడా ఈ జిల్లా వాసులకు అందరికీ సుపరిచితులు, పార్టీలతో సంబంధం లేకుండా. కానీ 2024 అసెంబ్లీ ఎన్నికల్లో కళ్యాణదుర్గం నుంచి మా పార్టీ అభ్యర్థిగా పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు తలారి రంగయ్య గారిని నిర్ణయించడం జరిగింది. ఆ నిర్ణయించిన తర్వాత ఇప్పటి వరకు అధికారపు మీటింగ్ ఎక్కడా జరగలేదు. కాబట్టి రేపు ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి, అధికారికంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి జడ్పీటీసీలు, ఎంపీపీలు, సింగిల్ విండో ప్రెసిడెంట్లు, ఈ యొక్క టౌన్ కౌన్సిలర్లు, చైర్మన్లు, ఈ జేసీఎస్లు, మన గృహసారథులు ఎవరైతే పార్టీ సంబంధించి నాయకులుగా ఉండారో, కార్యకర్తలుగా కష్టపడుతున్నారో వాళ్ళకందరికీ కూడా ఒక్కసారి అందరికీ మన తలారి రంగయ్య గారిని ఇతోధికంగా అందరూ కష్టపడి వచ్చే నెల జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో తలారి రంగయ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలనే సంకల్పంతో రేపు మన పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇక్కడికి వస్తున్నారు. అదేవిధంగా పార్లమెంటు మెంబర్ని కూడా శంకర్ నారాయణ గెలిపించాలనే సంకల్పంతో రేపు వస్తున్నారు. కాబట్టి రేపు ఇక్కడ 12:30కు జరగబోయే కార్యకర్తల నాయకుల యొక్క సమావేశానికి అందరూ రావాల్సిందిగా, ఈ సమావేశాన్ని దిగ్విజయంగా సాగించవలసిందిగా మీ ద్వారా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పార్టీ క్యాడర్ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రేపు అనగా 9వ తేదీ శనివారం 12:30 గంటలకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీయుతులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జిల్లా ఇన్ఛార్జి మంత్రి వర్యులు రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి శ్రీయుతులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో కళ్యాణదుర్గం నియోజకవర్గం పార్టీ అభ్యర్థి అయినటువంటి తలారి రంగయ్య గారి సారథ్యంలో YSRCP పార్టీ శ్రేణుల కార్యకర్తల ఒక సమావేశం జరుగుతూ ఉంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు విచ్చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించి పార్టీకి సంబంధించి పరిశీలకులుగా కూడా మన ఎంఆర్సి రెడ్డి అన్న గారు చూస్తూ ఉన్నారు. అన్నగారు కూడా ఈ సమావేశానికి వచ్చేస్తారు. ఈ సందర్భంగా కార్యకర్తలకు గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు ఒక దశ దిశ నిర్దేశాన్ని చేస్తారు. ఎన్నికల సందర్భంగా ఏ విధంగా పార్టీ శ్రేణులు విజయ పరంపర పైకి దూసుకెళ్లాలని చెప్పేసి ఒక దశ దిశను నిర్దేశిస్తారు గౌరవ మంత్రివర్యులు. మరి ముఖ్యంగా మీరు చూస్తే ఈ రాష్ట్రంలో దెందులూరు, భీమిలి, రాప్తాడు నియోజకవర్గాల్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సిద్ధం సమావేశాలు జరిగాయి, కార్యకర్తల సమావేశాలు జరిగాయి. లక్షలాది మంది కార్యకర్తలు ఈ సమావేశాలకు హాజరై ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, జగన్మోహన్ రెడ్డి గారిని రెండవసారి ఎప్పుడెప్పుడు ముఖ్యమంత్రిని చేద్దామని చెప్పేసి ఒక ఉత్సాహాన్ని చూపారు ఆ సభల్లో. మరి ఆ సభలను చూసి బెంబేలెత్తిపోయి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఈ రాష్ట్రంలో మొత్తం పార్టీలన్నీ కూడా కలిసికట్టుగా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక కుట్రలు కుతంత్రాలు పన్నుతూ ఉన్నాయి ఈ రాష్ట్రంలో.
అర్థం చేసుకోవాలి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలవంతుడో. ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారంటే ఒక నిజాన్ని నమ్ముతా ఉన్నారు. 2014 ఎన్నికల్లో ఈ సోకాల్డ్ పార్టీస్ అన్నీ కూడా ఆ రోజు కలిసి వచ్చాయి. ఎన్నికల సందర్భంగా అనేక హామీలు గుప్పించాయి. ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఆ హామీలన్నీ కూడా తిరుపతి వేదికగా ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టోను కూడా అన్ని కూడా తుంగలో తొక్కి ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రాన్ని మోసం చేశాయి ఈ మూడు పార్టీలు కూడా పూర్తిగా. ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామని చెప్పారు ఆ రోజు ఈ మూడు పార్టీలు. బుందేల్ఖండ్ తరహాలో రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామన్నారు. అన్ని విధాలుగా కూడా ఈ రాష్ట్రాన్ని, అన్ని వర్గాల ప్రజలను మోసం చేసినారు. కాబట్టి ఈ మూడు పార్టీలను ప్రజలు విశ్వసించే పరిస్థితి లేదు. రాబోయే కాలంలో 100కి 100%, 100కి 1,00,000 భాగాలు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో YSRCP పార్టీ విజయ ఢంకా మోగిస్తూ ఉంది. వారు వన్ సైడ్ అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కూడా తలారి రంగయ్య గారు అత్యధిక మెజార్టీతో బడుగు బలహీన వర్గాల వారి యొక్క సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటుపడతా ఉన్నారు. వాళ్ళ యొక్క మద్దతుతో అఖండమైన మెజార్టీతో గెలవబోతున్నారు. మరి అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి శంకర్ నారాయణ, కురుబ సామాజిక వర్గానికి చెందినటువంటి శంకర్ నారాయణ కూడా మంచి మెజార్టీతో గెలవబోతున్నారు. మరి మాకు ఈ ఉమ్మడి జిల్లాలో అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మద్దతు అంతా మాకు ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
కళ్యాణదుర్గంలో మార్కెట్ యార్డ్లో అంటే 9వ తేదీన 12 గంటలు దాదాపు ఆ సమయంలో మనకి పార్టీ యొక్క YSRCP పార్టీ యొక్క విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి వేలాదిగా కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం మీ ద్వారా. అంతేకాకుండా నన్ను సమన్వయకర్తగా నియమించిన తర్వాత నేను విస్తృతంగా ఈ నియోజకవర్గంలో తిరగడం కూడా జరిగింది. ఇంతకుముందే ఇప్పటికే నేను ఎంపీగా కూడా ఉన్నాను కాబట్టి నాకైతే చాలా కంఫర్ట్గా ఉంది. నేను జనాన్ని అలాగే జగన్ని నమ్మి ఈ రాజకీయాలు చేస్తూ ఉన్నాను. తర్వాత నాకు వీలైనంత ఎలక్షన్ల ముందుగానే త్రాగునీటికి ఎక్కడెక్కడ అవకాశాలు ఉందో వాటిని అన్నిటి కూడా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏదైతే మనకి ఈ కళ్యాణదుర్గంలో ఎవరు అడిగినా కూడా రైతులు కానీ ప్రజలను ఎవరిని అడిగినా 114 చెరువుల గురించి ఏదైతే చెప్తున్నారో, జగనన్న హామీ ఏదైతే ఇచ్చి ఉన్నాడో దాని మీద ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తాను. ఇప్పటికే ప్రభుత్వం నుంచి కూడా ఆ రైతులకు సంబంధించి డబ్బులు కూడా రావడం జరిగింది, వాళ్ళ పొలాలకు సంబంధించి నష్టపరిహారం. ఖచ్చితంగా దాని మీద ప్రయత్నం చేస్తాం. అలాగే రోడ్లకు సంబంధించి, అలాగే ఉపాధి అవకాశాల గురించి, వీటి గురించి కూడా పనిచేయడానికి ప్రయత్నం చేస్తాను. రేపు పెద్ద ఎత్తున ప్రజలందరూ, ముఖ్యంగా పార్టీ శ్రేణులందరూ కదిలి రావాలని కోరుతున్నాను. మీ ద్వారా వాళ్ళకందరికీ కూడా విన్నపం చేస్తున్నాను.